NEWS 8 న్యూస్కి స్వాగతం. నా పేరు వారి. ఈ డీటెయిల్స్ ఇస్తే కూటమి ప్రభుత్వ హయాంలో ముస్లింలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని వైసీపీ నాయకులు కాగజ్గర్ రిజ్వాన్ ఆరోపించారు. వైసీపీ అనంతపురం జిల్లా కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఇక హాజ్ యాత్రకు వెళ్లే ఎంబార్కేషన్ సెంటర్ క్యాన్సిల్ చేయడమే అందుకు నిదర్శనమని అన్నారు. వైసీపీ హయాంలో ముస్లింలకు న్యాయం జరిగిందని తెలిపారు. ఇక రంజాన్ మాసం ముగుస్తున్న రంజాన్ తోఫా ఎక్కడా అని రిజ్వాన్ ప్రశ్నించారు. ఆదోని శాసనసభ్యులు పార్థసారథి రాయచోటిలో జరిగిన చిన్న అంశాన్ని పెద్దదిగా చేసి మత రాజకీయాలు చేసి ప్రయత్నం చేస్తున్నారని వాపారు. వక్ఫ్ బోర్డు ఆస్తుల పరిరక్షణ విషయంలో కూటమి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుందని ధ్వజమెత్తారు. వక్ఫ్ బోర్డు బిల్లుకు వ్యతిరేకంగా అసెంబ్లీలో తీర్మానం చేయాలని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇక ముస్లిం మైనార్టీలకు రక్షించాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వమే ఉందని కాగజ్గర్ రిజ్వాన్ పేర్కొన్నారు.
ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వము మైనార్టీలకి రంజాన్ నెల అని కానీ చూడకున్నట అన్యాయాల మీద అన్యాయం చేస్తోంది. మరి అందులో భాగంగా మొన్నటికి ఉన్న విజయవాడ నుంచి హజ్జుకు వెళ్ళే యాత్రికులు సంబంధించి విజయవాడ ఎంబార్క్మెంట్ పాయింట్ క్యాన్సలేషన్కి సిఫారసు చేసింది. మరి అందులో భాగంగా ఎంత ఇబ్బంది అవుతుంది ఆలోచన చేయాల. 2019లో వైఎస్ఆర్సిపి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విజయవాడ నుంచి హజ్ ఎంబార్కేషన్ పాయింట్ పెట్టాలనే ఉద్దేశంతో అందరూ విన్నవించారు. అంతకు మునుపు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు వారి వారి అనుకూల రీత్యా హైదరాబాద్ నుంచా, మరి ఇక్కడ కర్ణాటక బార్డర్ జిల్లాలు అనంతపురం, చిత్తూరు ఈ జిల్లాల వాళ్ళు బెంగళూరు నుంచి ఎంబార్కేషన్ పాయింట్ నుంచి హజ్జుకు బయలుదేరేవారు. మరి అప్పుడు ఇబ్బందికర పరిస్థితి. రాష్ట్రం విడిపోయిన తర్వాత 2019లో ఎంబార్కేషన్ పాయింట్ మంది సెపరేట్ ఉండాలా, తెలంగాణ నుంచి వెళ్తుంటే హైదరాబాద్లో మన ఆంధ్ర రాష్ట్ర హాజీలకి ఎటువంటి సదుపాయాలు కల్పించే వాళ్ళు కాదు తెలంగాణ ప్రభుత్వము. అందులో భాగంగా ప్రతి ఒక్కళ్ళు ముస్లిం మైనార్టీ నాయకులు పెద్దలంతా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి విన్నవిస్తే మరి వారి అందరి సూచన మేరకు జగన్మోహన్ రెడ్డి గారు అంగీకరించి 2020, 2021 కరోనా పోయిన తర్వాత 2022 నుంచి విజయవాడ నుంచి హాజీలు బయలుదేరడం జరిగింది. మరి ఇక్కడ విజయవాడ నుంచి బయలుదేరేటప్పుడు ఎక్కువ మోతాదులో ఫీజులు అంటే ఎయిర్ ఫేర్స్ అనేది ఎక్కువ కాస్ట్ అవుతుందని చెప్పి సెంట్రల్ ఏవియేషన్ మినిస్ట్రీ వాళ్ళు ఒక్కొక్క హాజీలకి 84,000 చొప్పున అదనంగా భారం వేస్తే, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మా నాయకులు వాళ్ళు హజ్జుకు పోక మునిపే వారి వారి ఖాతాలో 84,000 జమ చేయడం జరిగింది. అది జగన్మోహన్ రెడ్డి గారి చిత్తశుద్ధి ముస్లిం మైనార్టీల పైన. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? మరి ఈవేళ కొద్దిమంది తెలుగుదేశం నాయకులు అంటున్నారు, ఏదో కొద్దిమందే రిజిస్టర్ చేసుకున్నారు విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్ నుంచి అని చెప్పి అంటున్నారు. మరి ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొద్దిమందే విజయవాడ నుంచి రిజిస్టర్ చేసుకున్నారని అంటే, మరి 2022, 23, 24, 24 టైంలలో విజయవాడ నుంచి అన్ని ఫ్లైట్లు, అన్ని పాయింట్లు ఏ విధంగా ఏర్పాటు చేసి ఫ్లైట్లు బయలుదేరినాయి హజ్ మక్కా యాత్రకు అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. మరి ప్రతి విషయంలోనూ ముస్లిం మైనార్టీలకి అన్యాయం జరుగుతుంది ఈ కూటమి ప్రభుత్వంలో. మరి అదేవిధంగా మరి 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 అందులో భాగంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముస్లింలకి ఏ విధంగా చేస్తున్నారో తెలిసిన విషయమే. మరి దాని తర్వాత ఇంకా ప్రశ్నించుకుంటే పోతే రంజాన్ తోఫా అని చెప్పి మాకి 5 సంవత్సరాలు తెలుగుదేశంలో ఉన్నటువంటి మైనార్టీ నాయకులు ఏ విధంగా ఆ విధంగా ప్రశ్నించినారే. రంజాన్ అయిపోబోతుంది, రంజాన్ తోఫా ఎక్కడ పోయింది? రంజాన్ తోఫా మీరు ఇచ్చారా? ఆల్రెడీ ముస్లింల ఇళ్ళకి చేరిందా? ప్రశ్నిస్తున్నాం. మరి అదేవిధంగా ఇమాం మౌజన్ల జీతభత్యాలకు సంబంధించి ఇమాం మౌజన్ల జీతభత్యాలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇమాంలకు 10,000, మౌజన్లకు 5,000 అనేది అప్పట్లోనే జీవో ఇచ్చేసి వారి వారి ఖాతాల్లో అప్పట్లోనే జమ చేయడం జరిగింది. మరి కేవలము ఆ 3 నెలలు, 4 నెలలు, 3 నెలలు ఆ ఎలక్షన్ నోటిఫికేషన్ పీరియడ్ మాత్రమే వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో అది పెండింగ్ పడింది. మరి ఆ టైం అంతా కలుపుకుంటే సంవత్సరం కావస్తుంది కూటమి ప్రభుత్వం. ఈ సంవత్సరం 12 నెలల కాలంలో మీరు ఎంత జమ చేసినారు? మొన్నటికి మొన్న 3 నెలలు 4 నెలలదేమో జమ చేశారు. మరి ఇదేనా మీరు ఇస్తున్నది? మరి దాని తర్వాత మసీదుల మెయింటెనెన్స్కి అయితే మీరు రంజాన్ నెలలో ఇస్తున్నారు, ఏదే విధంగా చేయలే. అందుకోసము ఇవి మాట్లాడుకుంటా పోతే కూటమి ప్రభుత్వంలో ముస్లింలకు అన్యాయమే జరుగుతోంది. మరి ఎప్పుడూ లేని విధంగా ముస్లింలో మత రాజకీయాలు మొదలైనవి. నేను గత ప్రెస్ మీట్లో కానీ మాట్లాడడం జరిగింది. ఆదోని శాసనసభ్యులు పార్థసారథి గారు ముస్లిం రాయచోటిలో జరిగిన చిన్న సంఘటన బేస్ చేసుకొని ఏదో ఎలాబరేట్ చేసి మాట్లాడినారు. మరి లాస్ట్ ప్రెస్ మీట్లో క్లియర్ కట్గా దాని గురించి చెప్పడం జరిగింది. అందుకోసము మరి ఇంకో ప్రశ్న ఏమంటే, బర్నింగ్ ఇష్యూ ఇండియాలో వక్ఫ్ బోర్డు ఆస్తులు, వక్ఫ్ బోర్డు ఆస్తులకు సంబంధించి వక్ఫ్ బోర్డు బిల్లు అనేది కేంద్ర ప్రభుత్వము ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టబోతోంది. మరి దానికి ఎన్డీఏ ప్రభుత్వము ఒక వెంటిలేటర్ లాగా చంద్రబాబు నాయుడు గారి మరి అదేవిధంగా నితీష్ కుమార్ గారి సౌజన్యంతోనే నడుస్తుంది. మరి ఈ విధంగా మీరు ఢిల్లీలో చూశారు, వేలాదిగా రంజాన్ నెలని కానీ చూడకున్నట్లు ఉలమాలు దేశంలో ఉన్నటువంటి జమాతే ఇస్లామీ అయితేమి, జమాతే ఉల్మాయే హింద్, ఈ విధంగా అసలు మొన్న విజయవాడలో కానీ జరిగింది. రంజాన్ ఒక్క పొద్దులు ఉండేదని ఆలోచన చేయకున్నట్ట వేలాదిగా ఇంత కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు చేస్తుంటే ఏడే కానీ మీకు అసలు నిమ్మకు నీరెత్తినట్టు ఈ ఇంత ముస్లింలు రోడ్లపైన వచ్చి నిరసన తెలుపుతుంటే దాని మీద ఒక్క స్టేట్మెంట్ కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేమి, మరి పవన్ కళ్యాణ్ గారు అయితేమి, మరి నారా లోకేష్ గారు ఒక్క స్టేట్మెంట్ కానీ ఇవ్వాల. మరి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, కర్ణాటక ప్రభుత్వము నిన్నటికి నిన్న వారి అసెంబ్లీలో వక్ఫ్ బోర్డు బిల్లుకు వ్యతిరేకంగా ఒక రెజల్యూషన్ పాస్ చేసింది. మేము అదే ఒకటే డిమాండ్ చేస్తున్నాము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా వక్ఫ్ బోర్డుకి కేంద్ర ప్రభుత్వం బిల్లు ఏర్పాటైనప్పుడు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ వ్యతిరేకంగా ఓటు వేస్తాదని చెప్పి మీరు రెజల్యూషన్ పాస్ చేయండి, అసెంబ్లీ రెజల్యూషన్ బేస్ చేసుకుని మా వక్ఫ్ బోర్డు ఆస్తులు మాకు ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈ విధంగా మాట్లాడుకుంటూ పోతే ఒక చిత్తశుద్ధితోటి ముస్లిం మైనార్టీలకి మీరు కాపాడాల్సిన బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం పైన ఉందని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు, నా తోటి సహోదరులకు అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం. ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏమంటే, ముస్లింల పట్ల కూటమి ప్రభుత్వ వైఖరి ఏ విధంగా ఉంది అనేది మనకు స్పష్టంగా విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్ తీసేయడంలో ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం అవలంబించిన వైఖరి స్పష్టంగా ఇక్కడ కనబడుతోంది. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మైనార్టీకి పెద్దపీట వేసి దాదాపు 60 నెలల్లో 24,000 కోట్లు మైనార్టీకి అభివృద్ధి కోసం, అభివృద్ధి అయితేనేమి సంక్షేమ పథకాల రూపంలో అయితేనేమి ప్రతి ఒక్కరికి బటన్ నొక్కి డీబీటీ ద్వారా, నాన్ డీబీటీ ద్వారా ప్రతి ఒక్క మైనార్టీ సోదరుడికి సోదరుడికి అందిన విషయం మనకందరికీ తెలిసిండేదే. గతంలో ముఖ్యమంత్రి గారు మనకి రాష్ట్రానికే ఒక డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఒక మైనార్టీకి అవకాశం కూడా ఇచ్చారు. ఈ ప్రభుత్వంలో, టీడీపీ ప్రభుత్వంలో పెద్దపీట వేయకపోగా మైనార్టీస్కి అనగదొక్కేదానికి ఏ విధంగా అవకాశం ఉందో ఆ విధంగా అనగదొక్కుతున్నారు.
అలాగే ఈరోజు మా ముఖ్యంగా సూటిగా ప్రశ్నిస్తున్నాం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, మైనార్టీల పట్ల మీ వైఖరి ఏమి? మైనార్టీలని కేవలం ఓట్ బ్యాంక్ మాదిరిగా చూస్తారా? రేపొద్దున మైనార్టీకి అండగా ఉంటారా? మీరు అండగా ఉండాలంటే రేపొద్దున అసెంబ్లీలో కానీ ఇంకోటి కానీ మీ వైఖరి, వక్ఫ్ బోర్డు గురించి మీ వైఖరి స్పష్టంగా తెలియజేయండి. తెలియజేసి మైనార్టీకి అండగా నిలబడండి. ప్రతి ఒక్క ముస్లిం హర్షిస్తారు. అంతేగాని ఈ విధంగా ద్వంద్వ వైఖరి అవలంబించి మైనార్టీకి వెన్నపోటు పొడిచొద్దండి. చంద్రబాబు నాయుడు గారు, మీకు వెన్నపోటు పొడిచడం అలవాటే, అలాగని చెప్పి మైనార్టీస్కి వెన్నపోటు పొడిచొద్దండి. ఈరోజు షాదీ తోఫా ఇవ్వడం లేదు. గతంలో 10th pass అయిన వారికి పెళ్లి కూతురు కానీ పెళ్లి కొడుకు కానీ వారికే తోఫా ఇస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పిల్లలకి మంచి భవిష్యత్తు ఉండాలా, విద్యావంతులు కావాలని చెప్పి ఆ రోజు ప్రవేశపెడితే మీరంతా ద్వంద్వ వైఖరి అవలంబించి ప్రభుత్వానికి, ఆ రోజు ఉన్న వైసీపీ ప్రభుత్వానికి నిరసన వ్యక్తం చేశారు. ఈరోజు మీరు షాదీ తోఫా ఇవ్వడం లేదు, రంజాన్ తోఫా ఇవ్వడం లేదు, మైనార్టీకి అలాగే ఎంబార్కేషన్ పాయింట్ తీసేశారు, వక్ఫ్ బోర్డుకి సమర్థిస్తున్నారు. ఏ విధంగా మైనార్టీలు మిమ్మల్ని నమ్మాలా అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తున్నాము. అలాగే మనకి అనంతపురం అర్బన్లో అనంత వెంకట్రామరెడ్డి గారు దాదాపు 9 మంది 10 మంది కార్పొరేటర్లకి అవకాశం ఇచ్చారు. అలాగే మార్కెట్ యార్డ్, గతంలో మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఫయాజ్ అన్నకి అవకాశం ఇచ్చారు. మైనార్టీ వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా, జిల్లా వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా రిజ్వాన్ అన్న గారికి అవకాశం ఇచ్చారు. అలాగే అనంతపురం అర్బన్ మేయర్గా వసీం గారికి అవకాశం ఇచ్చారు. ఈరోజు మీ కూటమి ప్రభుత్వం ఎన్ని పావులు కదిపినా కూడా మైనార్టీ మేయర్ పీఠాన్ని మీరు ఏ విధంగా కదిలించలేరని చెప్పి స్పష్టంగా తెలియజేసి నాకు ఈ అవకాశం ఇచ్చిన.